Welcome to Vinod Study Circle. TGRTCలో ఉద్యోగాలకు సంబంధించి ఇది కాంట్రాక్ట్ బేసిక్స్ అవుట్సోర్సింగ్లో సంబంధించినటువంటిది. తర్వాత సికింద్రాబాద్ రీజియన్లో అవుట్సోర్సింగ్ ప్రతిపాదన డ్రైవర్ నియామకాలు, పోస్టులు 96, జీతం 22,496 మరియు రోజుకు 200 రూపాయలు భత్తా అదనం. తర్వాత ఈపీఎఫ్, ఈఎస్ఐ కూడా కలదు. అర్హత: వయసు 23 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వరకు, 10వ తరగతి పాస్ లేదా ఫెయిల్, 8వ తరగతి చదివినట్లు బదిలీ సర్టిఫికేట్, కులం certificate xerox, Aadhaar card xerox, bank book xerox, 4 passport size ఫోటోలు, ఆర్టీఏ క్లియరెన్స్ లెటర్ లేదా డ్రైవింగ్ లైసెన్స్ సారం, హెచ్ఎంవి బ్యాడ్జ్ సంఖ్యతో 18 నెలల అనుభవం కలిగిన డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అంటే హెవీ మోటార్ వెహికల్తో బ్యాడ్జ్ లైసెన్స్ ఉన్నటువంటి 18 నెలలు అంటే 1.5 సంవత్సరం. అర్హత ఆసక్తి గల అభ్యర్థులు ముందుగా ఫోన్ ద్వారా పూర్తి సమాచారం తెలుసుకొని ఈ దిగువ తెలిపిన చిరునామాకు మీ ప్రామాణిక జిరాక్స్ పత్రాలు 13/8/2025 నుండి 19/2025 వరకు పంపించగలరు. సంప్రదించే సమయం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు. పూర్తి వివరాలకు సంబంధించిన ఫోన్ నెంబర్ ఏంటంటే ముందుగా పూర్తి సమాచారం తెలుసుకొని అయిపోవాలంటే కింద ఫోన్ నెంబర్ ఉంది, వీటికి ఫోన్ చేస్తే పూర్తి సమాచారం తెలిసిపోతుంది. ఆఫీస్ అడ్రస్ వచ్చేసి Gouds Youth Secretary and Multi Services, దీనికి GYSMS అని చెప్పేసి అది 4-6-71 ప్రగతి కాలేజ్ దగ్గర, నాచారం, బాబానగర్, సికింద్రాబాద్ 5,00,076. హెడ్ ఆఫీస్ వచ్చేసి Goud Youth Secretary Multi Services, 26/3 166/8, Ambedkar Radaganbala బస్తీ, బెల్లంపల్లి, మంచిర్యాల. ఇక్కడ ఇది హెడ్ ఆఫీస్. దానికి సంబంధించిన దాంట్లో టీజీఎస్ఆర్టీసీ ఇది నోటిఫికేషన్స్. ఇంతకుముందు ఎప్పుడైనా పనిచేసిన అనుభవం ఉన్నా కూడా సరే దీంట్లో మనకు మంచి అవకాశం ఉంటుంది. జీతం మంచి జీతం మనకు. నెక్స్ట్ రేపు వచ్చే ఉద్యోగాలు కూడా ఏమన్నా మనకు పాయింట్స్ ఏమన్నా ఇచ్చినా కూడా సరే తీసుకోవచ్చు. అంటే అనుభవం అంటే ఇప్పుడు మనకు దీంట్లో మనం ఏదైతే ఉందో రేపు టెస్టింగ్ డ్రైవింగ్ టెస్ట్లో ఉన్నప్పుడు ఇంతకుముందు ఉన్న వాళ్ళకు సీనియర్లో ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అని చెప్పేసి డ్రైవింగ్ టెస్ట్ పెట్టినప్పుడు మనకు యూజ్ అవుతుంది. సో కాబట్టి ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు రేపు సాయంత్రం వరకు మనకి టైం ఉంది కాబట్టి అప్లై చేసుకోండి. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొంతమంది వాళ్ళు వేరే మన టీచర్ సబ్జెక్ట్ సంబంధించినది కూడా కొంతమంది అడుగుతున్నారు. కేజీబీవీ అప్డేట్ కూడా సరే ఈ మంత్ తోటి అయిపోతుంది. వ్యాలిడ్ 2 ఇయర్స్ వ్యాలిడిటీ అయిపోయింది కాబట్టి మనకు నెక్స్ట్ మంత్ నుంచి నోటిఫికేషన్స్ వచ్చే అవకాశాలు ఎప్పుడైనా కానీ ఉండొచ్చు కాబట్టి మనం దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇంకా ఏదైనా ఉంటే మోడల్ స్కూల్స్కి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. Thank you so much for everyone.